అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు దుర్గారావు. ఇతను పాయకరావుపేట పట్టణములో తన భార్య, ముగ్గురు కూతుళ్ళతో ఒక చిన్న రేకుల షెడ్డులో జీవిస్తున్నాడు. ఇతనికి 13 సంవత్సరాల క్రితం పెరాలసిస్ వ్యాధి అటాక్ అవ్వడం వల్ల కూర్చొని అలాగే పడుకొని మాత్రమే ఉండగలడు. ఇతని కుటుంబానికి ఇతను మాత్రమే పనిచేసి పోషించాల్సిన స్థితి. 13 సంవత్సరాల నుంచి చాలా సమస్యలతో ఇతని కుటుంబం కృంగిపోయి ఉన్నది. 2023వ సంవత్సరంలో ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ వారికి ఇతని పరిస్థితి తెలియడం జరిగింది. వెంటనే మా ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ బృందం వెంటనే అతని ఇంటికి వెళ్ళి అతన్ని పరామర్శించి అతనికి ఏది అవసరమో అని కనుక్కొని అతనికి ఒక ట్రై సైకిల్ తీయించడం జరిగింది.
కాలు చేయి లాగేసింది, నడవలేని పరిస్థితి, సొంతగా ఏ పనులు చేసుకోలేని పరిస్థితి, ఒకరి మీద ఆధారపడాల్సిన పరిస్థితిలో ఉన్నారు. మరి వెంటనే స్పందించి ట్రస్ట్ తరఫున ఈ రిక్షాని మరి దుర్గారావు గారికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నెల రోజులు పాటు కుటుంబం అంతా కుటుంబానికి కావాల్సిన సరుకులు, నిత్యావసర సరుకులు, నూనె, పప్పు, పంచదార, ఉప్పు అన్నీ దాదాపు ఒక 11 ఐటమ్స్ ఉంటాయి. 10 కిలోల బియ్యం బస్తా కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి మా వంతు మేము ట్రస్ట్ తరఫున సహాయం చేయడం జరిగింది. Thank you so much.
అలాగే అతనికి ప్రతి నెల ట్రీట్మెంట్కి మరియు మెడిసిన్కి డబ్బులు అవసరమని తెలుసుకుని అతనికి ప్రతి నెల 2000 రూపాయల ఆర్థిక సహాయం ఇస్తామని మాట ఇచ్చి 2 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ప్రతి నెల అతని బ్యాంక్ అకౌంట్లో 2000 రూపాయలు జమ చేయడం జరుగుతున్నది. ఆ 2000 రూపాయలతో అతడు ట్రీట్మెంట్ తీసుకుంటూ అలాగే తన ఇంటికి అవసరమైన సరుకులు కొనుక్కుంటూ జీవనం సాగిస్తున్నాడు. అతని భార్య మాటలను విందాం.
మా ఆయనగారి పేరు దుర్గారావు అండి.
నా పేరు ఉమా అండి. మేము పాయకరావుపేట పట్టణంలో రాజుగారి వీధిలో అండి గత 30 సంవత్సరాల నుంచి నివసిస్తున్నామండి. మా ఆయనకి 13 సంవత్సరాల క్రితము పక్షవాయు రోగము వచ్చింది. మేము 13 సంవత్సరాల నుంచి చాలా సమస్యలతో నలిగిపోతున్నామండి. మా ఇల్లు గడవాలి, మా ఆయన ఖచ్చితంగా పని చేయాలి. నాకు ముగ్గురు ఆడపిల్లలే. మా ఇంటికి ఆధారం మా ఆయన గారు పని చేయడమే. గత 13 సంవత్సరాల నుంచి మా ఆయన ఏ పని చెయ్యలేకపోతున్నారు. ఇల్లు గడవడం చాలా కష్టంగా మారిపోయింది. చాలా ఆర్థిక సమస్యలతోటి నలిగిపోతూ తినడానికే కానీ ఇంట్లోకి గడవటానికే కానీ చాలా సమస్యలతోటి ఇంకా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నామండి. అంత బాధలు పడ్డామండి మేము. మాకు ఎవరు కూడా మాకు కుటుంబస్తులైనా ఎవరు రూపాయి సాయం చేయలేదండి. మా డబ్బులతోటి మేమే అప్పులు చేసుకున్న భర్తను నేను చూపించుకున్నానండి. అలాగే చిన్న పాప స్కూల్లో చేసుకుంటూ ఇంట్లో గడుపుతూ అప్పులు తీర్చుకుంటూ ఇలాగా సమస్యలు తీర్చుకుంటున్నామండి. మాకు 2 సంవత్సరాల నుంచి ప్రేమస్వరూపి మిస్ట్రీ ట్రస్ట్ వారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని చూసి, మా ఆయన గారి పరిస్థితి మమ్మల్ని చూసి మాకు ట్రైసైకిల్ ఇచ్చారండి. అలాగే మాకు బియ్యం, పప్పులు, ఉప్పులు కూడా సహాయం చేశారండి. నెలకి 2000 చొప్పున మాకు సహాయం చేస్తున్నారండి. ప్రతి నెల 2 సంవత్సరాల నుంచి మాకు 2000 రూపాయల చొప్పున సహాయం చేస్తున్నారండి. ఆ 2000 రూపాయలతోటి ఇంట్లోనే అవసరమైన సరుకులన్నీ కొనుక్కుంటున్నామండి. ఆ 2000 లేకపోతే ఇంట్లో గడపడం కూడా చాలా ఇబ్బంది పడవలసి వచ్చినండి. కానీ దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల మాకు తినడానికి ఇబ్బంది లేకుండా మాకు సరుకులు కొనుక్కోవడానికి సహాయం చేస్తున్నందుకు నేను మీకు లెక్కలేని వందనాలండి. ప్రేమస్వరూపి మినిస్ట్రీ ట్రస్ట్ వారు బాధను చూసి మా ఇంటి వరకు వచ్చి మా సమస్యలన్నీ విని మాకు ప్రతి నెల 2000 రూపాయలు ఖచ్చితంగా అకౌంట్లో వేస్తున్నారు. ఆ ట్రస్ట్ వారికి నేను నా కుటుంబ సభ్యులు జీవితాంతము రుణపడి ఉంటాము.
ఈ ట్రస్ట్ వారు మాకు ఆర్థిక సహాయం చేస్తున్నారండి. ప్రతి నెల కూడా 2000 రూపాయలు మాకు సహాయం చేస్తున్నారండి. ఆ 2000 రూపాయలతో మాకు ఇంట్లో పప్పులు ఉప్పులు తెచ్చుకుని అవి ఎలా గడుపుకుంటున్నామండి బాబు. దాంతోపాటు మా మందులు వాడుకుంటున్నానండి. తర్వాత సైకిల్ కూడా ఇచ్చారండి.
మాకు సహాయపడి అన్ని రకాలుగా మమ్మల్ని ఆదుకుంటున్నారండి ట్రస్ట్ వాళ్ళు.
ఈ వీడియోని చూసి మీరు కదిలింపబడితే మీరు కూడా మాతో కలిసి నిరుపేదలకు సహాయం అందించాలని ఆశపడితే కనపడుతున్న ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ అకౌంట్కి మీ విలువైన విరాళాన్ని పంపించండి. అనేక మందిని కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు కూడా సహాయం అందించాలని ప్రోత్సహించండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.